హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మటన్ కోఫ్తా చేసేసుకుందామండి. టేస్టీ టేస్టీగా, లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాము. ముందుగా ఒక హాఫ్ కిలో మటన్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని ఇట్లా మిక్సీ జార్లో వేసుకోవాలండి. బోన్లెస్ మటన్ అయితే బాగుంటుందండి. బోన్లెస్ మటన్ తీసుకోవాలి. ఇది చూడండి, ఇట్లా కైమాలాగా చేసుకోవాలి. మనం కైమా అయినా తీసుకోవచ్చు, కాకపోతే నేను మటన్ తీసుకొచ్చి ఇట్లా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు అందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక 1.5 స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ అండి, ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి. మీకు ఇంకా కావాలంటే గరం మసాలా అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఒక స్పూన్ అల్లం తెల్లగడ్డ మసాలా అండి, ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చి వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇక చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ కోఫ్తా అనేది చాలా బాగుంటుందండి. దీన్ని రొయ్యలతో కానీ, చికెన్తో కానీ, మటన్తో కానీ దేంతో చేసినా కూడా టేస్ట్ అనేది ఎక్సలెంట్, వేరే లెవెల్ అనమాట. ఇంకా మిగతా వెరైటీస్ కూడా నేను త్వరలోనే చూపిస్తాను. ఒక 2 టీ స్పూన్లు శనగపిండి వేసుకున్నానండి.
ఇప్పుడు ఇందులో
మీరు శనగలతో కూడా పిండి చేసుకుని పౌడర్ లాగా చేసుకుని వేసుకోవచ్చు. నేనైతే శనగపిండి వాడుతున్నాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని ఇవన్నిటిని నీట్గా కలిసిపోయేటట్టు కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా అన్నమాట. చూడండి, ఒక 5 మినిట్స్ వరకు కలిపేసుకుంటే కొంచెం లైట్గా సాఫ్ట్ అనేది వస్తుంది, ఆ థిక్నెస్ అనేది. ఇంకా చూడండి, ఇప్పుడు కొంచెం చిన్న బౌల్స్ లాగా తీసుకొని ఇలా అరచేత్తోనే ఒక వడలాగా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసుకున్నాను. అంతేనండి, ఇది పెద్ద కష్టమేం కాదు, సింపుల్గానే ఉంది కదా రెసిపీ. ఇప్పుడు ఈ విధంగానే ఇంకా బాల్స్ లాగా చేసుకొని వాటిని కూడా అరచేతి మీద కొంచెం పలచగా ఒత్తుకోవాలండి. మరి మనం ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత కొంచెం మందంగా తయారవుతుంది అది, అందుకని ఇట్లా పలచగానే చేసేసుకోవాలి. ఇంకా మిగతా పిండిని అంతటిని ఈ విధంగానే చిన్న చిన్న వడల్లాగా చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు ప్యాన్ని హీట్ చేసుకున్నానండి. ప్యాన్లో ఆయిల్ ఒక 250 ml వరకు ఆయిల్ వేసుకున్నాను. చూడండి, ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా ఒక్కొక్కటిగా ఆయిల్లో, వెరీ డీప్ ఫ్రై అయితే అవసరం లేదండి, సెమీ డీప్ వరకు సరిపోతుంది ఆయిల్. ఈ విధంగా వేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసేసుకుంటే, ఫ్రై చేసేసుకుంటే మనకి కోఫ్తా అనేది, మటన్ కోఫ్తా అండి, <laughs> రెడీ అయిపోతుంది. ఇది పప్పులోకి కానీ సాంబార్లోకి కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. ఆకుకూర పప్పు అయితేనేమి, మా చిన్నప్పుడైతే చట్నీ, టమాటా చట్నీ ఉంది కదా, ఆ టమాటా చట్నీలోకి సైడ్ డిష్గా చేసేవాళ్ళు. రొయ్యలతోటి కానీ మటన్ తోటి కానీ ఇట్లా కోఫ్తా చేసేవాళ్ళు అనమాట. చాలా బాగుండేది. ఇదిగో చూడండి, అటు ఇటు సైడ్గా టర్న్ చేసేసుకుంటూ ఫ్రై చేసేసుకుంటే టేస్టీ టేస్టీ అని మటన్ కోఫ్తా అనేది మనకి రెడీ అయిపోతుందండి. ప్రాసెస్ చాలా ఈజీగా ఉంది కదండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ట్రై చేసి ఇలా ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నా ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసి. ఇంకా మరిన్ని రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. That's all for today. Thanks for watching అండి. Bye bye.